నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు Vedic astrologer and tarot card reader Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు బోర్డు మీద రాశారు గ్రహమాలికా యోగం 23rd to 25th వరకు ఆగస్ట్, అంటే ఇప్పుడే రేపటి నుంచే కదా.
అవును,
ఏంటండి గ్రహమాలికా యోగం యొక్క వైశిష్ట్యం ఏమిటి, ఏం చెప్పబోతున్నారు?
గ్రహమాలికా యోగం మీరు చూడొచ్చు, గ్రహాలన్నీ ఒక లైన్లో ఉన్నాయి, మాలలాగున్నాయి.
మాలలాగున్నాయి.
యాక్చువల్గా 7 గ్రహాలు ఉంటేనే గ్రహమాలిక అంటారు.
ఏడే 8
ఇక్కడ 7 కన్నా మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి, 8.
9 కలిపేయండి.
ఎందుకంటే రాహుకేతుడు ఎప్పుడు సమసప్తకంలోనే ఉంటారు కాబట్టి అవి కుదరదు.
ఓకే, సో గ్రహమాలికనే ఇది,
కంప్లీట్ గ్రహమాలిక, రైట్.
కంప్లీట్ గ్రహమాలిక. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, గ్రహమాలిక అంటే ఏంటి, ఒక ఆర్డర్, ఒక లైన్లో ఉన్నాయి, అలైన్మెంట్లో ఉన్నాయి. మన ఇంట్యూషన్ వాడాలి. లైన్లో ఉన్నాయి అంటే జీవితం కూడా ఒక లైన్లో ఉంటుంది.
ఇలా ఎప్పుడు ఇది వరకు ఎప్పుడైనా జరిగిందా అంటే రీసెంట్ టైమ్స్ లో?
రీసెంట్ టైమ్స్లో అంత జరగలేదు, కానీ జరుగుతుంటుంది చాలా రెగ్యులర్గా.
లేదు కదా.
సో పాయింట్ ఏంటంటే, జీవితం ఒక ఆర్డర్లో ఉంటుంది. ఇక్కడ గ్రాఫ్స్ వేసాను, కనిపిస్తుందా?
యా అండి.
ఎస్ అంటే స్వర్గము, ఎన్ అంటే నరకము. సో ఈ గ్రాఫ్లో చూడొచ్చు మీరు, నిరంతరంగా స్వర్గం నరకం, స్వర్గం నరకం, స్వర్గం నరకం, Up and down జీవితం.
Up and up and down.
ఇది చూడండి, ఓన్లీ స్వర్గం ఉంది. ఇది చూడండి, చాలా గమ్మత్తుగా ఉంటుంది. సగం జీవితం స్వర్గము, మళ్ళీ సగం నరకం అయిపోయింది. ఈ కిందది ముందు సగం జీవితం స్వర్గం నరకం, తర్వాత స్వర్గం అయిపోయింది.
నరకము, నరకం, స్వర్గమే.
So this is the result. దీని రిజల్టే ఇది. అంటే కంపల్సరీ జీవితం అనేది ఒక ఆర్డర్లో ఉంటుంది. మనకు మామూలుగా ఎలా ఉంటుందంటే, మామూలు మనిషి జీవితం ఒక ఆర్డర్ ఉండదు, దశల వారీగా ఉంటుంది. దశ బాగుందంటే బాగుంటుంది, దశ బాగాలేదంటే ఇంకా కష్టమే. కానీ ఇక్కడ ఏంది, వీళ్ళతో ఒక ఆర్డర్ ఫాలో అవుతారు వీళ్ళు, తప్పదు. జీవితంలో ఒక ప్యాటర్న్ వచ్చేస్తుంది. ప్రతి జీవితానికి ప్యాటర్న్ ఉండదు. కొన్ని జీవితాలు చూడండి అలానే ఉంటాయి, పుట్టినప్పటి నుంచి పోయేదాకా
ఒక క్రమబద్ధంలో అలా వెళ్ళిపోతుంది. ఏదో అవును, చిన్న చిన్న కష్టాలు వస్తాయి, వాటిని అధిగమించేసి అలా సాఫీగా వెళ్ళిపోతుంది.
జాగ్రత్తగా.
బాగుంటుంది అనిపిస్తుంది అలాంటి లైఫ్ కదండి. ఈ అప్స్ డౌన్స్ రైట్.
సో అప్స్ డౌన్స్ కూడా ఏదో ఒకటి వస్తుంది, లేకపోతే రెండు వస్తాయి, అంతే, దాటేస్తారు. ఇక్కడ ఇలా కాదు, వీళ్ళకి ఒక గ్రాఫు, ఒక ఆర్డరు, ఒక ప్యాటర్న్ ఏర్పడింది కాబట్టి ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం, మీరు ఒక మాట చెప్పారు, అలా సాఫీగా వెళ్ళిపోతుంది, లేకపోతే ఆ దరిద్రం అనే తల మీదే కూర్చొని ఉంటుంది, ఎప్పుడు ఎక్కడికి పోదు, అక్కడే ఉంటుంది, ఆ దరిద్రం తల మీదే ఉంటుంది. ఇక్కడ ఇలా లేదు, మనం చూసాం ఒక ప్యాటర్న్ అనేది వస్తుంది. సో ఇది అప్ అండ్ ప్యాటర్న్. ఇది ఇప్పుడు ఇది ఓన్లీ టాప్ ప్యాటర్న్. ఇది మీరు చెప్పినట్టు బాగా పైన బాగా కింద. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. సో గ్రహమాలిక యోగం గురించి ఫస్ట్ చెప్తా. ఇక్కడ చూసుకుంటే
ఇప్పుడు ఇది ఈ టైంలో పుట్టిన వాళ్ళకంటే 23వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు పుట్టిన వాళ్ళకి గ్రహమాలిక యోగంతో పుడతారు.
పుడతారు. ఇప్పుడే చెప్తాను నేను జరిగేది. ఇప్పుడు మీరు చూసుకుంటే గురువు వృషభంలో, కుజుడు మిథునంలో, బుధుడు కర్కాటకము, ఇది రవి సింహంలో, శుక్రుడు కేతువు కన్యలో, శనేమో కుంభంలో, రాహు ఏమో మీనంలో ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వీళ్ళల్లో సేఫ్టీ ఎవరికి ఉందంటే లగ్నం కానీ గురు పడింది అనుకోండి,
వృషభ లగ్న జాతకులు అయితే
సేఫ్టీ పడుతుంది వీళ్ళకి, ఒక లైఫ్ అనేది పాజిటివ్గా వెళ్తుంది.
ఓ
సో గురు బాగానే ఉన్నాడు. కుజుడు చూసుకోండి, కుజుడి మిథునం నార్మల్ పర్లేదు. బుధుడు వక్రించి ఉన్నాడు, అయినా కర్కాటకంలో ఉన్నాడు కాబట్టి ఓకే. రవి సింహంలో ఉన్నాడు, సూపర్.
స్వక్షేత్రం.
సో ఇది కూడా లగ్నం కిందకు వస్తే జీవితం బాగుంటుంది. తర్వాత ఇది శుక్రకేతు 50-50 మనం అనుకున్నాం కదా, ఈ ప్యాటర్న్ వస్తుంది
ఆ లగ్నంలో పుడితే
ఆ లగ్నంలో పుడితే. ఎందుకంటే కేతువు అనేది కాపాడేస్తుంది, కానీ శుక్రుడు నీచబడి ఉన్నాడు, అంటే పైన కింద అవుతుంది.
నీచపడున్నాడు,
సో ఈ ప్యాటర్న్ వస్తుంది, లేకపోతే ఈ ప్యాటర్న్ వస్తుంది. అదే మనం గురు లగ్నము రవి లగ్నము అనుకోండి, ఈ ప్యాటర్న్ పైకే, ఇంకా చిరంజీవి గారు లాగా ఇంకా అసలు వాళ్ళు తిరుగులేదు.
తిరుగులే.
అదే మనం అనుకున్నట్టు ఈ లగ్నం పడింది అనుకోండి, కొంచెం ఇలా ఉంటుంది అనమాట, రవితేజ గారు లాగా ముందు కొంచెం ఇబ్బంది పడినా తర్వాత 6 కొడతారు. సో ఈ గ్రహ మాలిక ప్యాటర్న్ అనేది, గ్రహాలు ప్యాటర్న్ వచ్చింది చాలా మంచిది అంటారు, కానీ మనం డీటెయిల్గా ఆలోచిస్తే లైఫ్ కూడా ఒక ప్యాటర్న్లో పడుతుంది.
రైట్. ఇది పుట్టే వాళ్ళకైతే ఇప్పుడు ఆల్రెడీ మనం అందరం పుట్టేసాం, మనం ఏదో ఈదుతున్నాం సంసారాల్ని. రైట్, మనకేమైనా ఉపయోగపడుతుందా అనేది నాకు ఇప్పుడు ప్రశ్న.
మనకి ఏదైనా ఉపయోగపడుతుందంటే ఇప్పుడు మనం ఏదైనా పని మొదలు పెడితే అది సక్సెస్ అవుతుంది. ఇప్పుడు ఒక పని ఉంది, కొంచెం లాంగ్ టర్మ్ పని, మీరు కనుక 23, 24, 25 2 రోజులు 3 రోజులు ఉంటుంది. ఈ రోజుల్లో చేసుకుంటే ముడిపడి ఉండాలి, ఒకటి తర్వాత ఒకటి, ఒక పూల దండ ఎట్లుంటుంది, ఒక పువ్వు తర్వాత ఇంకో పువ్వు, అట్లా ఏదైనా పనులు అంటే 7 పనులు ఉన్నాయి, ఒక మొదలెట్టారు, లేకపోతే 3-4 పనులు మొదలెట్టారు, లేకపోతే ఒకటి తర్వాత ఒక పని మొదలెట్టారు, ఒక ఆర్డర్లో ఏదైనా పని ఉంది మీకు, అది సక్సెస్ అవుతుంది.
రైట్. ఇప్పుడు చాలా ఏళ్ల నుంచి మేము ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం అండి, కొనుక్కోలేకపోతున్నాం. ఇప్పుడు స్టార్ట్ చేస్తే కనుక సఫలీకృతం అవుతుంది అని చెప్తున్నారు.
అంటే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ పాయింట్, 7 గ్రహాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ చేసుకోవాల్సింది ఏంటంటే ఒక ఆర్డర్ ప్యాటర్న్ ఉంది కాబట్టి లగ్నంలో గురువు ఎప్పుడైతే మీరు మొదలెడుతున్నారో అప్పుడు కనుక మీకు లగ్నంలో చూసుకోండి, లగ్నం చూసుకోండి, అప్పుడు లగ్నం ఏముంది, లగ్నంలో గురువు లేకపోతే రవి ఉంటే మీరు పని మొదలు పెడితే అది దిశల వారీగా ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత step by step step by step సక్సెస్లోకి వెళ్ళిపోతుంది.
Right.
So make sure that లగ్నం is correct.
ఎట్లా తెలుసుకోవాలి లగ్నము? రవి లగ్నం అంటే సూర్యోదయానికి ఇప్పుడు రవి లగ్నమే ఉంటుంది, ఎందుకంటే రవి సింహరాశిలో ఉన్నాడు కాబట్టి రవి లగ్నమే ఉంటుంది.
ఏ టైంకి ఆ టైం మీరు జాతక చక్రం వేసుకున్నా లగ్నం తెలిసిపోతుంది.
మీరు మామూలుగా గూగుల్లో కూడా
So this is the point. So మీరు ఆ లగ్నం చూసుకొని రవి కానీ గురువు కానీ దాంతో మొదలు పెడితే మీకు ఇప్పుడు
అదే నేను ఇప్పుడు అడిగిన ప్రశ్న అదే, ఇప్పుడు ఇల్లు కోసం ఏదైనా అడ్వాన్స్ ఇవ్వాలనుకుంటున్నాం, ఇవ్వచ్చా?
అవును ఇవ్వచ్చు, నో ప్రాబ్లం.
రైట్.
ఎందుకంటే ఒకటి తర్వాత ఒకటి పని అవుతూ పోతుంది కదా, ఒకటి తర్వాత ఒక పని సక్సెస్ అవుతుంది, అలా సక్సెస్ అవుతూ వెళ్తుంది, చాలా బాగుంటుంది. అది చూసుకొని సరైన లగ్నంలో పని మొదలెట్టండి. ఇంకోటి దీనికి నేను చెప్పేది ఏంటంటే, కేతు ఉన్నాడు కాపాడేవాడు. ఒకవేళ ఈ లగ్నం పడింది అనుకోండి, ఒక అబ్బాయి పుట్టాడు ఈ రోజుల్లో, ఈ లగ్నంలో పుట్టాడు అనుకోండి, కేతువు కాపాడేస్తాడు శుక్రుడిని. సో శ్రీ గణేశాయ నమః అనే మంత్రం జపించాలి పుట్టినోళ్ళు స్పెషల్గా.
అంటే పెరిగి పెద్ద అయిన తర్వాత
పెద్ద అయిన తర్వాత జీవితాంతం
జీవితాంతం, ఎందుకంటే ఈ చాట్ ఇలాగే ఉంటుంది కాబట్టి
ఇలానే ఉంటుంది. కరెక్ట్, మంచి పాయింట్ చెప్పారు. కాబట్టి శ్రీ గణేశాయ నమః అనేది
వాళ్ళు జీవితాంతం చేసుకోవాలి.
బాగుంటుంది. అలానే ఇప్పుడు గురువు కానీ రవి కానీ మంచి లగ్నం కాబట్టి సీతారామచంద్రాయ నమః చేసుకుంటే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి సరస్వతీదేవ్యే నమః అని చేసుకుంటే చాలా మంచిది. సో బేసిక్గా ఇక్కడ చెప్పేది ఏంటంటే ఒక ప్యాటర్న్ అనేది ఏర్పడుతుంది జీవితంలో. So this is the point, ఇది గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజుల్లో ఎవరికైతే పిల్లలు పుడతారో వాళ్ళు తూచా తప్పకుండా ఈ మంత్రాలు జపించాలి. ఆ పిల్లవాడికి కూడా ఈ ప్యాటర్న్స్ అనేవి చూపించాలి. జీవితం అంటే ఇలా ఉంటుంది. చాలామంది ఓవర్ కాన్ఫిడెంట్గా ఉంటారు, గాల్లో ఎగురుతూ ఉంటారు.
నేలకు వచ్చి పడతారు గుద్దుకొని. సో వాళ్ళకి చెప్పాలి, కొంచెం జాగ్రత్తగా ఉండు, నీ ప్యాటర్న్ ఇలా ఉంది. ఒక్కటే సక్సెస్ కాదండి, ఫెయిల్యూర్లో మనం ఎలా కాపాడుకుంటాము. సక్సెస్లో డబ్బులు దాచుకోవాలి, ఫెయిల్యూర్లో ఆ డబ్బులు మనం మెల్లిమెల్లిగా వాడాలి, కాపాడుకోవాలి. సక్సెస్ ఎదుర్కోవడం చాలా ఈజీ, ఫెయిల్యూర్ ఎదుర్కోవడం చాలా కష్టం.
రైట్.
సో ఇక్కడ సక్సెస్తో పాటు ఫెయిల్యూర్ కూడా ఉంది కాబట్టి ఇలాంటి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఫెయిల్యూర్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. పెద్ద దూరం ఏం లేదు మీకు చూడండి, ఇక్కడ ఫెయిల్యూర్కి సక్సెస్కి పెద్ద దూరం ఏం లేదు. కొంతమందికి ఫెయిల్యూర్ ఇక్కడ ఉంటే సక్సెస్ ఎక్కడ ఉంటుంది, అందుకోలేరు. ఇక్కడ సక్సెస్ ఫెయిల్యూర్ దగ్గర దగ్గరే ఉన్నాయి. So you can manage. అందుకనే గ్రహమాలిక అంత స్ట్రాంగ్ అంటారు, ఎందుకంటే అన్ని దగ్గర దగ్గరలోనే ఉంటాయి.
రైట్.
చూడండి కదా, ఇప్పుడు 7 పూలు అనుకున్నాం, 7 గ్రహాలు అనుకున్నాం, ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి.
అవును, మాలిక మాలలాగా.
సో మాలిక. సో మనం అనుకున్నట్టు so everything is almost under your control. మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే, కొంచెం సక్సెస్ ఉందనుకోండి, అసలు భయపడాల్సిన అవసరం లేదు. ఒకటి తర్వాత ఒకటి. చిరంజీవి గారు ఎట్లా ఒకటి తర్వాత ఒకటి సినిమా చేసుకుంటూ వెళ్ళిపోయారు, 150 సినిమాలు అట్లా ఏ గొడవ లేకుండా. అట్లా వీళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు, బాగా కలిసి వస్తుంది.
రైట్.
మంచి లగ్నం చూసుకోండి, బాగుంటుంది. యోగం ఇది, అది నేను చెప్దాం అనుకుంటున్నా.
రైట్. బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. కృతజ్ఞతలండి. నమస్కారం.